అందరినీ కలుసుకున్నందుకు, మీ అందరి ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఎమ్మెల్యేగా పనిచేసేటువంటి అదృష్ట అవకాశం నాకు రావటం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతాన్ని మనం చేస్తున్నా. ఎందుకంటే జగన్ పాలనలో ఉన్న ఎమ్మెల్యేలు గ్రామాల్లో లైట్లు వేయించలేకపోయారు, గ్రామాల్లో పని జరిపించలేకపోయారు, గ్రామంలో పూడికలు తీయించలేకపోయారు, సైడ్ కాలువలు పూడికలు తీయించలేకపోయారు, ఒక సైడ్ కాలువ కట్టడం చేత కాలేదు. ఆ రోజు ఇక్కడ దోపిడీ యజ్ఞంగా సాగింది జగన్మోహన్ రెడ్డి పాలన. బ్రాంది విస్కీల్లో కల్తీ బ్రాంది విస్కీలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవడం, కోట్లు వేల కోట్లు దోచుకోవడం, ఇసుక ఇష్టారాజ్యంగా దోచుకోవడం, ఎక్కడ చూసినా గనుల్లో దోచుకోవడం, ఆ విధంగా దోపిడీ జరిగింది తప్ప జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎమ్మెల్యేలు కూడా దోచుకున్నారు, పాస్ పుస్తకాలు కూడా అమ్ముకొని రైతుల రైతుల దగ్గర డబ్బులు వసూలు చేశారు. ఎంఆర్ఓని విఆర్ఓని అధికారులు అడ్డం పెట్టుకొని గత పాలనలో. ఈ రోజు గతంలో ఐదేళ్లు చంద్రబాబు గారి పాలనలో అధికార పార్టీలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పనిచేశా. ఇప్పుడు వంద రోజుల్లో చంద్రబాబు గారి పాలనలో ప్రజలకు కావాల్సిన మంచి పనులు చేసినప్పుడు మాకు ఎంతో తృప్తిగా ఉంది. ఈ నియోజకవర్గంలో చాలా సిమెంట్ రోడ్లు వేసాం, సీసీ డ్రైన్స్ కట్టాం చంద్రబాబు గారి పాలనలో. గ్రామాల్లో ఎల్ఈడి బల్బులు ప్రతి వీధికి ఎల్ఈడి బల్బులు వేపించాం ఆనాడు చంద్రబాబు గారి పాలనలో. అందువల్ల చంద్రబాబు గారి పాలనలో పనిచేసే ఎమ్మెల్యేలకు కానీ పనిచేసే అధికారులకు కానీ చాలా సంతోషంగా ఉంటది. ఈ రోజు ఒకటో తారీఖే జీతాలు పడి వాళ్ళకి మెసేజ్లు వస్తున్నాయి ఎంప్లాయీస్ కి. జగన్ పాలనలో ఎంప్లాయీస్ కి జీతాలు లేవు, వాళ్ళు మాత్రం లక్షల కోట్లు అవినీతి చేయొచ్చు. రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పుల పాలు చేశాడు, రాష్ట్ర ప్రజల మీద భారం మోపారు జగన్మోహన్ రెడ్డి. అంటే దోపిడీ, అవినీతి, తప్పుడు కేసులు, అరాచకాలు తప్ప జగన్మోహన్ రెడ్డి పాలనలో సాధించింది ఏముంది అని అడుగుతున్నా. అందుకే ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నామంటే వంద రోజుల్లో వంద మంచి పనులు పైన ఈ రాష్ట్రంలో జరిగినాయి. పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ చేస్తామని అంటే ఒకే ఒక నెలలో, మొదటి నెలలోనే నాలుగు వేలు పెన్షన్ చేసి పాత బకాయిలు నెలకు వెయ్యి చొప్పున మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి చేతిలో పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా కనీసం మూడు వందలు ఒక సంవత్సరంలో మూడు వందలన్నా పెంచారా? ఏ సంవత్సరంలో పెంచారా? మీరు ఐదేళ్లు పాలన చేశారు, మూడు వందలు కూడా పెంచని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు ఐదేళ్లలో. ఐదేళ్లలో ఏ సంవత్సరం కూడా రెండు వందల యాభై మించి పెంచలా. కానీ ఈరోజు చంద్రబాబు గారు ఐదేళ్లలో అరవై నెలల్లో వాళ్ళు చేయలేని పని ఒకే ఒక నెలలో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి అరవై ఐదు లక్షల మందికి, అరవై ఐదు లక్షల ఇరవై వేల మందికి ప్రతి నెల పెన్షన్ పంచుతా ఉన్నారు. అంతేకాదు, ఒకటో తారీఖు మేము పొద్దున్న ఐదింటికి లేచి రెడీ అయి పరిగెత్తాల్సి వస్తుంది. ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు, మేమందరం ఆరింటికల్లా వెళ్ళి తలుపు కొట్టి పెన్షన్ ఇవ్వాలి. ఇది చంద్రబాబు గారి పద్ధతి. జగన్ పద్ధతిలో ఏ రోజు పెన్షన్ వచ్చిందో తెలియదు, ఆ ఐదో తారీఖు వచ్చిందో తెలియదు, పదో తారీఖు వచ్చిందో తెలియదు. ఎంప్లాయీస్ కి ఆరు నెలలు సంవత్సరం పాటు జీతాలు రాని శాఖలు ఉన్నాయి కొంతమంది ఎంప్లాయీస్ కి. అది కాబట్టి ఒక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు వచ్చాడు. ప్రజల కోపానికి ఆగ్రహానికి గురయ్యాడు. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని కూడా మోసం చేశాడు. అందుకే ఓ పక్క దేవుడు ఒక చెంప పెట్టి కొడితే మరో పక్క ప్రజలందరూ రెండో చెంప వాయించారు. అందుకే పదకొండు సీట్లు పరిమితం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలన. మిత్రులారా, ఈ రోజు చంద్రబాబు గారి పాలనలో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు ప్రకటించారు, సంతకం పెట్టారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క టీచర్ ఉద్యోగం ఇలా మాటలు చెప్పాడు, ఇదిగో అదిగో ఇదిగో టీచర్ ఉద్యోగాలు మెగా డిఎస్సి అని ఐదు సంవత్సరాలు మాటలు చెప్తూ కాలం గడిపాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చాడా? ఈ రోజు చంద్రబాబు గారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు టీచర్ ఉద్యోగాలు మరి సంతకం పెట్టారు. ఉద్యోగ నియామకం జరగబోతుంది. ప్రతి పల్లెటూరులో మంచి విద్యను ఇవ్వాలనేది లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. అందుకే మంచి ఉపాధ్యాయుల్ని రిక్రూట్ చేసి పేద విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్యను అందించే దిశగా ముందుకెళ్తున్నారని మనం చేస్తున్నాం. గతంలో పంచాయతీలు పంచాయతీలకు నిధులు ఇచ్చిన ముఖ్యమంత్రులు చూసాం. పంచాయతీ నిధులు ఎత్తకపోయిన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. అన్ని స్థానిక సంస్థల నుండి కేంద్రం నుండి వచ్చినటువంటి నిధులు కూడా మొత్తం పంచాయతీల నుండి మున్సిపాలిటీ నుండి పన్నెండు వేల కోట్ల పైన నిధులు ఎత్తుకుపోయి పక్కదారి పట్టించాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజు పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అప్పులు బాధల్లో కూడా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది ఈ రోజు. అయినా కానీ ఈ రోజు పద్నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు పల్లెలకి స్థానిక సంస్థలకి నిధులు ఇచ్చి ఈ రోజు బల్బులు వేసుకోవడానికి, కాలువలు డ్రైనేజ్ కాలువలు కట్టడానికి నిధులు ఇచ్చిన చంద్రబాబు గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఐదు రూపాయల కన్నా క్యాంటీన్ ఆ రోజు చంద్రబాబు గారు ప్రారంభిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టి మూసేయించాడు. కానీ మళ్ళీ నూట డెబ్బై సెంటర్లో రాష్ట్రంలో పేదవాడి ఆకలి తీర్చడానికి ఐదు రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ ప్రారంభించిన చంద్రబాబు గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నీ ఆస్తి కలెక్టర్ ఆఫీసులో కూర్చున్న ఒక అధికారి కోటయ్య నమ్ముకోమంటే కోటయ్య అమ్ముకుంటాడు, సుబ్బారావు అమ్ముకుంటే సుబ్బారావు అమ్ముకుంటాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే అధికారులు అడ్డం పెట్టుకొని ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి చట్టం. ఆ చట్టాన్ని ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు రద్దు చేస్తామని చెప్పారు. అధికారంలో గెలిచిన తర్వాత వెంటనే మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మీ ఆస్తులకి, మీ పొలాలకి, ఇళ్లకి, ఆస్తులకి రక్షణ కల్పించిన చంద్రబాబు గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భం కోరుతున్నా. ఇలా చెప్పుకుంటూ పోతే వంద పైన మంచి పనులు ఉన్నాయి. వంద రోజుల్లో జరిగిన పనులు మంచి పనులు వంద పైగా ఉన్నాయి. అలాగే నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళేవాడు, వచ్చేవాడు, ఎందుకు పోయాడో తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు. ఒక్కసారన్నా పోలవరాన్ని నిధులు తీసుకొచ్చాడా? ఒక్కసారన్నా అమరావతి రాజధాని కోసం నిధులు తీసుకొచ్చాడా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకురాలేదు? ఆయన వెళ్తే, అయ్యా నన్ను కేసుల నుండి బయటపడండి, లక్షల కోట్ల అవినీతిలో ఇరక్కపోయా, నన్ను కేసుల నుండి బయటపడేయండి, గతంలో చేసిన అవినీతి పాపాల నుండి, దోపిడీ పాపాల నుండి బయటేయమని ముఖ్య ప్రధానమంత్రి గారిని కోరతాడు. అలాగే బాబాయిని చంపిన కేసు, వివేకానంద వివేకానంద రెడ్డిని అతి కిరాతకంగా సొంత బాబాయిని చంపిన కేసులో చంపిన వాళ్ళందరినీ కాపాడటానికి ఢిల్లీ పోయి ప్రధానమంత్రిని అడుగుతాడు. ఏ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల గురించి అడగలేదు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కష్టపడుతున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇద్దరు. జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క మంచి పని చేయలేకపోయాడు, నిధులు తీసుకురాలేకపోయాడు, పోలవరానికి కూడా నిధులు లేలా. ఈ రోజు మళ్ళీ మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల నిధులు తీసుకొచ్చారు. పోలవరం నిర్మాణం పూర్తవుతుంది, మన రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం కాబోతుందని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే భవిష్యత్తులో గోదావరి నీళ్లు మన సాగర్ కుడికాలువకి తీసుకొచ్చే ప్రాజెక్టు కూడా చంద్రబాబు గారే పూర్తి చేస్తారు, పూర్తి చేయగలరని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. భవిష్యత్తులో ఇంకా నాలుగైదేళ్ల తర్వాత అయినా సరే ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు మనం అధిగమించినాక, గత ప్రభుత్వం చేసిన పాపాలని అధిగమించినాక ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు గోదావరి పెన్నా నదుల అనుసంధానం ప్రాజెక్టు మన సాగర్ కుడికాల ద్వారా గోదావరి నీళ్లతో రెండు పంటలు మనం పండించుకునే మంచి రోజులు భవిష్యత్తులో వస్తాయి. దానికోసం నా శక్తి వంచన లేకుండా కష్టపడతాను, చంద్రబాబు గారి ద్వారా సాధిస్తామని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అలాగే గత ఐదు సంవత్సరాల్లో పాలకులు, గత ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కానీ ఆ కాలువల్లో కనీసం సిల్ట్ తీలా, కనీసం అక్కడ సిల్ట్ జరగకపోయినా అక్కడ పిచ్చి మొక్కలు ఇట్లాంటివి నాచు పెరిగినా కానీ కాలువల మొక్కలు కాలువలు పట్టించుకోవాల. ఐదు సంవత్సరాలు రైతులు ఇబ్బంది పడుతున్నా గాలికి వదిలేశారు గత పాలకులు. అందుకే నేను బాధ్యత తీసుకుంటున్నా, మన పెరుమాళపల్లి మేజరు, అట్లాగే మన ఈపూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు ఎక్కడైతే నీళ్లు వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉందో ఆ కాలువ ప్రభుత్వం ద్వారా పనులు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రైతులందరికీ కొండంత అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఐదేళ్ల పాలనలో రోడ్లన్నీ పాడైపోయినాయి, గుంటలు కూడా పూడ్చలా జగన్ పాలనలో. ఖచ్చితంగా ఈరోజు ఊరు వెళ్ళేటువంటి రోడ్డు కానీ, అలాగే తండాలు వెళ్ళేటువంటి రోడ్లు గతంలో చాలా ఈ మధ్య చాలా దెబ్బతిన్నాయి. గతంలో తప్పనిసరిగా ఎక్కడైతే తారు రోడ్లు అవసరమో వాటికి కూడా నిధులు తీసుకొచ్చి మళ్ళీ మనకి రోడ్లు మంచిగా తారు రోడ్లన్నీ వేపిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, గ్రామాల్లో ఇంకా సీసీ డ్రైన్లు కట్టాలా, కొత్త సిమెంట్ రోడ్లు వేయాలి, బల్బులు వీధి వీధికి బల్బులు వేయాలి. ఇవన్నీ కూడా చంద్రబాబు గారి పాలనలో అంచెలంచెలుగా పూర్తి చేస్తామని మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా. అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అక్టోబర్ రెండు మహాత్మా గారి జయంతి సందర్భంగా కొత్త పెన్షన్ దాకా ఒక తల్లి వచ్చి అడుగుతుంది, అయ్యా వైసీపీ పాలనలో నాలాంటి పేదవాళ్ళకి పెన్షన్ రాలేదే అని అంది. అమ్మా, అక్టోబర్ రెండు తర్వాత మీరు దరఖాస్తు పెట్టుకోండి, అర్హులైన వాళ్ళు పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా మహాత్మా గాంధీ రోజు జయంతి రోజు తర్వాత అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ కొత్త పెన్షన్లు విడుదల చేస్తారు మన చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు గ్రామ గ్రామాన ఒకే రోజు రాష్ట్రం మొత్తం ప్రతి ఊళ్ళో గ్రామ సభలు నిర్వహించారు. ఉపాధి హామీ పనుల్లో చేయాల్సిన పనులు తీర్మానం చేపించారు. భారతదేశ చరిత్రలోనే ఒకే రాష్ట్రంలో ఒకే రోజు ఎక్కువ సభలు నిర్వహించి ఘన విజయం సాధించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జయజయలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, తొందరలోనే దీపావళి సందర్భంగా ఒక కానుక మహిళలందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇస్తామని చంద్రబాబు గారు మాట ఇచ్చారు. చంద్రబాబు గారు మాట ఇస్తే ఖచ్చితంగా అది నిలబెట్టుకుంటారని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మూడు వేల నుండి నాలుగు వేలు వెయ్యి రూపాయల పెన్షన్ ఏ విధంగా అయితే పెంచారో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండరు రేపు దీపావళి నుండి ప్రారంభించబోతున్నారు మన నాయకుడు చంద్రబాబు గారని మనవి చేస్తున్నారు. అలాగే బస్సు ప్రయాణం మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇవ్వాలని చంద్రబాబు గారి సంకల్పం. దాన్ని తొందరలోనే ఆర్టీసీ ఆర్టీసీ ఎండీ గారికి, మంత్రి రవాణా శాఖ మంత్రికి చెప్పారు, పదిహేను వందల కొత్త బస్సులు కొనండి, తొందరలోనే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని చంద్రబాబు గారు ఆదేశించడం జరిగింది. తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం కూడా వస్తుందని మీ అందరికి కూడా మనవి చేస్తూ మీ అందరికీ మాటిస్తున్నా. నా మీద నమ్మకంతో శాసనసభ్యుడిగా గెలిపించారు. ఈ ప్రాంతం అభివృద్ధి ఆశయంగా పనిచేస్తాను. వినుకొండ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. దానికి మీ అందరి సహకారం, అలాగే మన జనసేన వాళ్ళ సహకారం, బీజేపీ వాళ్ళ సహకారం, మన మాజీ మక్కర్ గారి సహకారం, అందరూ కూడా ప్రజలందరి సహకారం ఉండాలని కోరుకుంటూ.